స్థానిక ఎంపీపీ పంద్ర జయవంతరావు గారు, స్థానిక ఎంఈఓ గారు, అట్లాగే ఇంజనీర్ సిబ్బంది
గారు మర్సుకోల తిరుపతి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. సారీ, ఉప సర్పంచ్ గారు సత్యన్న గారు, ఉప సర్పంచ్ సత్యన్న గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం ఇవన్నీ కూడా ఉన్నాయి. దగ్గర వాళ్ళు వడ్డించే వాళ్ళు మన వాళ్ళు అయితే ఖచ్చితంగా మన పాఠశాలకు అన్ని గదులు వస్తాయనేటటువంటిది నేను నమ్మకం భావిస్తున్నాను. నేను.
గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. మా సెక్టరల్ ఆఫీసర్ ప్రధానంగా ఈ పాఠశాల యొక్క నిర్మాణానికి మాకు చాలా తోడ్పడినటువంటి మా సెక్టరల్ ఆఫీసర్ నారాయణ గారిని కూడా వేదికపైకి.
కేజీబీ పాఠశాలను ప్రారంభించడం జరిగింది. రెండవసారి మీ యొక్క లక్కరం జెడ్పిఎస్ఎస్ స్కూల్ ఏదైతే ఈ బిల్డింగ్ని స్టార్ట్ చేయడం జరిగింది, రెండవ బిల్డింగ్. నేను విద్యార్థి ఉద్యమాలు ఉండి మరి ఈరోజు ఎమ్మెల్యే స్థాయిలో రావడం అనేది జరిగింది కాబట్టి మరి నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే వేరే ఏ ఇతర బిల్డింగ్లను కూడా నేను ఇప్పటివరకు ప్రారంభించలే. కేజీబీవీ పాఠశాల అక్కడ కూడా విద్యార్థులకు సంబంధించింది, ఇక్కడ కూడా విద్యార్థులకు సంబంధించిన సాయం చేయడం నేను చాలా సంతోషిస్తున్నాను. మరి మన ఊరు మన బడి ద్వారా 75 లక్షలతో పాటు అదేవిధంగా కంపౌండ్ వాల్ 39 లక్షలతో ఇక్కడ నిర్మాణం చెప్పారు. గతంలో ఈ నిర్మాణం కోసం కృషి చేసిన సర్పంచ్లు కావచ్చు, అదేవిధంగా ఎంఈఓ కావచ్చు, DO కావచ్చు, సంబంధిత అధికారులు ఎంతమంది అయితే కృషి చేస్తారో వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా యొక్క ప్రియారిటీ కూడా మొట్టమొదటి విద్యాపైన ఉంటే తప్ప దేని మీద ఉండదు. విద్య, వైద్య, వ్యవసాయం ఈ మూడు అంశాల మీద నేను చాలా ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే విద్య నేర్చుకోవడం వల్ల మనం అన్ని రకాలుగా మనం బాగుపడచ్చు, వ్యవసాయాన్ని డెవలప్మెంట్ చేయొచ్చు, ఆరోగ్యపరంగా డెవలప్మెంట్ కావచ్చు. కాబట్టి విద్యాపరంగా మనం అందరం కూడా విద్యావంతులం కావాలి. మన పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలంటే ఈరోజు పాఠశాలలు అన్ని రకాల వసతులు ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాస్తవంగా తరగతి గది నాలుగు గోడల మధ్య దేశ భవిష్యత్ నిర్మాణం అవుతుంది, ఆ పాత్ర ఉపాధ్యాయులది. కాబట్టి ఆ భవిష్యత్ నిర్మాణంలో మరి విద్యార్థులందరికీ విద్యా బోధన అందించడం ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకం. కాబట్టి వాళ్ళకి అన్ని రకాలుగా వసతులు కావచ్చు, ఇంతకుముందు యశో గారు చెప్పినట్టు ఏవైతే వాళ్ళకి నీడ్స్ అవసరాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రభుత్వాలు కల్పించాలి, కల్పించిన బాధ్యత కూడా. కాబట్టి మీరేవైతే నాకు రికమెండేషన్ పెట్టారో తప్పకుండా నా ద్వారా మీరైతే మన ఊరు మన బడిలో ఫండ్స్ ఉన్నాయని చెప్పారు, తప్పకుండా నా లెటర్ ద్వారా కలెక్టర్ గారికి రాస్తా. అవసరమైతే నా ద్వారా కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా అయినా సరే మీ పాఠశాలకి అవసరం ఉన్న సౌకర్యాలు కల్పించడానికి నేను కృషి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి ఈ ప్రాంత వాసులందరూ కూడా, నేను ఈ ప్రాంతంలో పెరిగిన వాడిని, ఈ ప్రాంతంలో ఏ ఊర్లో ఏ సమస్య ఉందో తెలిసిన వాడిని. ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా మరి చాలా చోట్ల నేను నిన్న పిఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కొంత మార్పులు చేర్పులు జరగాలి. నిరంతరంగా ఉన్నటువంటి ప్రక్రియలో కొంత మార్పులు చేర్పులు జరుగుతున్నాయి, విద్యా వ్యవస్థలో కొంత మార్పులు జరుగుతున్నాయని నిన్న పిఓ గారిని కూడా చెప్పడం అనేది జరిగింది. త్వరలోనే ఈరోజు ఇన్ఛార్జ్ పిఓగా మళ్ళీ కొత్త పిఓ గారు రాబోతున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా చెప్పి తప్పకుండా పాఠశాల విషయంలో ఎంఈఓస్ కావచ్చు, అదేవిధంగా ఎస్సీఆర్పీస్ కావచ్చు, అదేవిధంగా కన్సర్న్ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఎడ్యుకేషన్ సంబంధించిన ఎన్నైతే శాఖలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా నిరంతర పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏదో బడికి వెళ్తున్నామా వస్తున్నామా కాదు, తప్పకుండా ప్రైవేట్ పాఠశాలతో ధీటుగా ప్రభుత్వ పాఠశాలలకు ఎదగాలి, ప్రభుత్వ పాఠశాల మీద నమ్మకం పెరగాలి. ఆ నమ్మకాన్ని పెంచేటట్టు ఈరోజు మనమందరం కృషి చేస్తేనే అది సాధ్యమైతే తప్ప ఎవరో ఒకరు చేస్తే సాధ్యం కాదు. ఈరోజు ఉపాధ్యాయులు బాగా చెప్పాలన్నా ఈరోజు తల్లిదండ్రుల పాత్ర, అందరి సహకారం ఉండాలి. ఈరోజు ఇంటింటికి పిల్లవాడిని పోయి తీసుకురావడం కాదు, టైం ఉందంటే తప్పకుండా విద్యార్థిని ఇంటికి పంపించే బాధ్యత తల్లిదండ్రులది. ఎందుకంటే జెడ్పీటీఎస్ఎస్ అంటేనే ఇంట్లో నుంచి వచ్చే పిల్లలు ఉంటారు కాబట్టి, అది ఆశ్రమ పాఠశాల అంటే వాళ్ళు అక్కడనే ఉంటారు. కానీ జడ్పీఎస్ఎస్ పిల్లలు రావాలంటే తప్పకుండా డైలీ తల్లిదండ్రులే వాళ్ళని తొందరగా రెడీ చేసి బడికి పంపించాలి. ఆ బాధ్యత ముఖ్యంగా తల్లిదండ్రులది. మరి ఏ సమస్యలున్నా తప్పకుండా విద్యాపరమైన సమస్యలు ఏమున్నా నా దృష్టికి తీసుకురండి. నాకు ఏదైతే నా ద్వారా సహకారం అవుతుందో అది చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా. తప్పకుండా విద్యా విషయంలో మొదటి ప్రాధాన్యత ఇస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా సోదరులారా, ఈ ప్రాంతంలో ఏవైతే పాఠశాలతో పాటు ఇంతకుముందు చెప్పినట్టు ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలలు కూడా ఉన్నాయి, అవి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది కొన్ని పాఠశాలను గతంలో ఎత్తివేశారు, ఇప్పటికక్కడ టీచర్లు వెళ్ళిన పరిస్థితి. మరి ఆ టీచర్లను ఎక్కడైతే మనకు అవసరం ఉంటుందో వారంటిని కూడా ముఖ్యంగా DO madam కోరేది ఏంటంటే 10th class ఉన్న చోట తప్పకుండా అందరు ఉపాధ్యాయులు ఉండేటట్టు చూడండి, ఏ రకంగా అయినా చేయండి. ఎందుకంటే లెటర్లు రాయండి. మరి మీరు ఇంతకుముందే చెప్పారు 548 వేకెన్సీస్ ఉన్నాయి. మరి 548 వేకెన్సీస్ మరి డిఎస్సి ప్రభుత్వం వేస్తుందా? అది కొంత సమయం పడుతుంది కావచ్చు. కానీ దానికంటే ముందు మీరు ప్రపోజల్ పంపించండి. చాలా మంది బిఎడ్లు పీజీలు చేసుకుని నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ ద్వారా అయినా ఆ విద్యార్థికి విద్యాబోధన జరిగేటట్టు చూడాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ప్రపోజల్స్ అన్ని కూడా పంపిస్తే ఆ విషయంలో మేము అది కూడా దృష్టి సారిస్తాం. అదేవిధంగా మన జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రిగా సీతక్క గారిని నియమించారు. A to Zగా ఏ ప్రతిపాదనలు వెళ్ళాలన్నా, సీఎం గారికి వెళ్ళాలన్నా త్రూ సీతక్క ద్వారానే వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏ శాఖ అయినా సరే, అందరు అధికారులు ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ఏ నివేదికలైనా సరే మీరందరూ కూడా సీతక్క గారికి సమర్పించవచ్చు. అదేవిధంగా రేపు కాదు ఎల్లుండి ఆర్థికపైన అంశాల మీద, ఆర్థిక విధానాల మీద సీతక్క గారు రేపు కాదు ఎల్లుండి ఉట్నూరు పిఎంఆర్సీలో 4 జిల్లాల కలెక్టర్లతోటి, అదేవిధంగా సంబంధిత అన్ని శాఖల అధికారులతోటి సమావేశం ఏర్పాటు చేయబోతున్న 12 గంటలు. కాబట్టి సంబంధిత అధికారులు కూడా మీకు ఎక్కడైతే ఆర్థికపరమైన అవసరాలు ఉన్నాయో, గతంలో పెట్టిన ప్రపోజల్స్ కావచ్చు, భవిష్యత్తులో పెట్టిన నివేదికలు కావచ్చు, వాటన్నింటినీ కూడా పూర్తి చేసి పూర్తి స్థాయి నివేదికలు తీసుకొని రావాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా DO madam గారికి కోరుకునేది ఒకటే, గతంలో చాలా మంది చాలా రకాల సమస్యలతోటి కొంతమంది పోస్టింగ్ లాగిపోయినాయి, అట్లాంటి వాటి మీద కూడా దృష్టి సారించండి. అదేవిధంగా స్కూళ్ళలో చాలా రకాలుగా సమస్యలు ఉన్నాయి, బాత్రూమ్లు లేవు, కిచెన్లు లేవు, అనేక రకాల సమస్యలు చెప్తున్నారు. దానికి సంబంధించిన ఎస్టిమేషన్ ఇక్కడ ఎస్సీ గారు వచ్చారు, ఎవరెవరైతే వచ్చారో మీకు సంబంధించిన నా నియోజకవర్గ పరిధిలో ఎన్నైతే రిక్వైర్మెంట్స్ ఉంటాయో అన్ని కూడా నివేదికలు తయారు చేయండి, తప్పకుండా మాకు సబ్మిట్ చేయండి. తప్పకుండా వాటన్నిటి కూడా గౌరవ మంత్రివర్యులు సీతక్క ద్వారా కావచ్చు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి సీఎం గారికి మేము సమర్పిస్తాం. ఈ ప్రాంతానికి అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసే బాధ్యత మాది, మేము తీసుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా నివేదికలు ఇచ్చే విషయంలో మీరు వెనకడుగు వేయదు.